ఓం నమః శివాయ. మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. భారతదేశం Pakisthan యుద్ధం జరుగుతూ ఉంది, మనందరికీ తెలుసు. ఇప్పటి వరకు భారతదేశం పై చేయగానే ముందుకు పోతూ ఉంది. ఇంకా యుద్ధం ఎక్కువ అయ్యేట్టుగా మనకైతే తెలుస్తోంది. ఎందుకంటే Pakisthan వాళ్ళు మనుషుల మీద అటాక్ చేస్తున్నారు. మనమేమో ఉగ్రవాదులు ఎక్కడున్నారో వాళ్ళ యొక్క స్థావరాలు మాత్రమే నాశనం చేస్తున్నాం, మనుషుల్ని నాశనం చేయడానికి ముందడుగు పెట్టింది. అలా భారతదేశం ఉందంటే Pakisthanలో ఉన్న కరాచీ కావచ్చు, అది ఆర్థిక వ్యవస్థకు సంబంధించింది. దాన్ని టోటల్గా ఒక నైంటీ పర్సెంట్ దాకా స్మాష్ చేశారు. చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేది Pakisthan మీదట ఎక్కువ అవుతుంది. అలాగే ఒక స్టేడియం కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాకా క్లోజ్ చేశారు. అలా ఉగ్రవాద స్థావరాలంతా ఫినిష్ అనేది చేశారు. ఆర్థికంగా దెబ్బతీస్తుంది కానీ మనుషుల ప్రాణాలు అనేది చాలా తక్కువ. బట్ Pakisthan వాళ్ళు మన ఇండియన్స్ వాళ్ళని ప్రాణాలు తీయడమే పనిగా పెట్టుకుని మరలా కాశ్మీర్లో ఒక పదహారు మందిని జవాన్లకు ఇద్దరు ముగ్గురిని చంపారు. అందులో మన ఆంధ్రప్రదేశ్లో సంబంధించిన పుట్టపర్తి జిల్లాకి సంబంధించిన మురళీ నాయక్ అనే అతను మరణించాడు. అతని యొక్క మనసుకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారతదేశం కోసం ప్రాణాలు ఇచ్చిన మీరు ఎప్పటికీ మా గుండెల్లో నిలిచే ఉంటారు. bharath మాతాకి జై. మీలాంటి వాళ్ళని కన్నా ఆ తల్లి అలాగే ఎప్పటికీ ఈ భారతదేశానికి రుణపడి ఉంటుంది. అలాగే Pakisthanలో వాళ్ళు ఫ్యూచర్లో ఇంకా ఏదేదో చేయబోతారు, అణ్వస్త్రాలు అంటే అణు అణుబాంబులు వేయడానికి సిద్ధపడుతున్నారు అనేసి ఒక న్యూస్ అయితే తెలిసింది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, ఎవరు బయట అయితే ఎక్కువగా దూరకండి. అలాగే మన యొక్క భారతదేశంలోనే మన యొక్క భారతదేశంలోనే Pakisthan వాళ్ళకు కూడా న్యూస్ అందజేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఒక కంట మనందరం కనిపెడుతూ ఉండాలి. గుంపుగా ఎవరైనా మన దేశం గురించి తప్పుగా మాట్లాడుతుంటే ఏం మాట్లాడుతున్న విషయాన్ని మనం తెలుసుకుని పక్కన ఉన్న పోలీస్ స్టేషన్కి తెలియపరిస్తే మంచిది. అలాగే మన యొక్క దేశంలో యొక్క యుద్ధము ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతుంది. ఎప్పుడు కానీ అధర్మం అనేది ఎక్కువైతే ధర్మం అనేది ముందు అడుగు వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనము చేతగానంలో ఎప్పుడు గమ్మున ఉన్నామనుకో, వాళ్ళు ఏం చేసినా మళ్ళీ మనము చేతగాని వాళ్ళని అంటారు. ఇప్పుడు వాళ్ళు ఇరవై ఆరు మందిని చంపిన దానికి యుద్ధం స్టార్ట్ చేస్తాం కాబట్టి మన పవర్ అనేది వాళ్ళు చూస్తున్నారు. మనం గమ్మునే ఉన్నామంటే ఈరోజు ఇరవై ఆరు అయింది, రేపు రెండు వందల అరవై అవుతుంది. ఇలా కామ్గా ఉండడం వల్ల వాళ్ళు పెంచుకొని పోతూనే ఉంటారు, మన యొక్క ప్రాణాలు పోతూనే ఉంటాయి. ఈ యొక్క విషయంలో మోదీ గారిని ఎప్పుడు కానీ అప్రిషియేట్ చేయాలి. Really great decision.
దీంతో పాటు ఉగ్రవాదాన్ని అణచివేయాలనేసి ప్రపంచ దేశాలన్నీ కూడా సరే ముందడుగు వేస్తున్నాయి. అందుకే Pakisthan దేశానికి ఎవరు కానీ సపోర్ట్ చేయడం లేదు. పెద్ద పెద్ద అగ్రరాజ్యాలు కూడా సరే మన భారతదేశానికి రష్యా కావచ్చు, జపాన్ కావచ్చు, ఉక్రెయిన్ కావచ్చు, అమెరికా కావచ్చు, వీళ్ళందరూ కూడా మనకే సపోర్ట్ చేస్తున్నారు. ఉగ్రవాదం అనేది ఉండకూడదు, ఇలా ఉంటే ప్రజలు బతకడం చాలా కష్టము అనేసి దీంతోనే వాళ్ళు చైనా సారీ Pakisthan కి సపోర్ట్ చేయరు. ఒక్క ఈ చైనా మాత్రమే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. చూశారు కదా, వాళ్ళు పంపించిన అను బాంబులు కూడా సరే డ్రోన్తో పంపించినట్టువి మన వాళ్ళు సింపుల్గా మన యొక్క భారతదేశ భూమి తాకుండానే ఆకాశంలో పేల్చేసారంటే ఇక మీదట చైనా యొక్క వస్తువు ఎంత దారుణంగా పడిపోతుందో మీరే చూడండి, ప్రపంచం మొత్తానికి తెలుస్తుంది. ఈ యొక్క యుద్ధం ద్వారా ప్రపంచం మొత్తానికి భారతదేశం యొక్క శక్తి అంటే ఏంది, వాళ్ళు ధర్మాన్ని కాపాడతారు, శాంతి పరులు, అందరినీ కలుపుకెళ్తారు అని పేరున్న ఈ భారతదేశ భరత మాతకి ఈరోజు భారతదేశంతో పెట్టుకుంటే మనం బతకలేమన్న స్థాయికి తీసుకెళ్తున్నారు. ఈ విషయాన్ని ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుని భారతదేశానికి ముందడుగు తీసుకెళ్తున్న, భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటుతున్న మన యొక్క నరేంద్ర మోదీ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. నిజంగానే ఇతను కానీ లేకపోయింటే మన భారతదేశం ఈ పద్నాలుగేళ్లలో ఏమైపోయేదో మనకు అసలు వర్ణించలేము. అందుకేనేమో భారతదేశానికి రెండు వేల పద్నాలుగు స్వతంత్రం వచ్చిందనేసి కంగనా రనౌత్ అనే ఆవిడ మనకు ట్విట్టర్లో మెసేజ్ చేస్తున్నాం. నిజంగానే మనకు రెండు వేల పద్నాలుగులోనే స్వాతంత్రం వచ్చింది. అంతకుముందు మన భారతదేశ చరిత్ర తీసుకుంటే క్రిస్టియన్ మతస్థుల కన్నా సరే మన భారతదేశంలో ఉండి మన భారతదేశాన్ని ఎంత దారుణంగా దోచుకుని ఎంత నీచంగా వెనక్కి నెట్టేసినారంటే అంత నీచంగా వెనక్కి నెట్టేశారు. అది మన చాలా మందికి తెలుసు, అయినా సరే మాట్లాడరు. ఇప్పుడు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినా తెలుసుకుంటున్నారు. తెలుసుకుని ఇక మీదటైనా సరే ప్రతి ఒక్కరూ మన భారతదేశ యొక్క గొప్పతనాన్ని ప్రపంచాన్ని చాటుతున్న వాళ్ళకి ఓట్లేసి గెలిపించి ముందుకు తీసుకెళ్ళాలి. చిన్న చిన్న అవకతవకలు ఉంటాయి కానీ అంతకు ముందులాగైతే లేదు. అది ప్రతి ఒక్క పౌరుడు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడే ఉంటారండి ఉగ్రవాదులు అనేది మన భారతదేశంలోనే ఉండారు కాబట్టే కదా ఇరవై ఆరు మంది లోపలికి వచ్చి చంపేసి వెళ్ళారు. కాబట్టి అంతా కూడా ఆలోచించండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన పంజాబు, గుజరాత్, కాశ్మీరు చాలా ప్రాబ్లమ్స్లో ఉంది. రాజస్థాన్ అంతా, ఎందుకంటే అంతా బార్డర్లు ఉన్నాయి కాబట్టి భయం భయంగా బతుకుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఏదైనా సహాయం చేకూరిస్తే బాగుంటుంది. మన బలిసిన వాళ్ళు ఉంటారు కదా, డబ్బులు బాగా సంపాదించి పెట్టుకుని ఉంటారు కార్పొరేట్ సంస్థలు వాళ్ళందరూ కూడా. కాబట్టి వాళ్ళందరూ కూడా కొద్దిగా సహాయం చేస్తే బాగుంటుంది. ఎనీహౌ అందరూ జాగ్రత్తగా ఉండి భారతదేశం విజయం అనేది సాధిస్తుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. bharath మాతాకి జై. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.